హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel R K మళ్ళీ. ఈరోజు వీడియో వచ్చేసి ఈ డైనింగ్ టేబుల్ ఉంది కదండి, అన్నం తిన్నప్పుడల్లా కర్రీ పడడము, లేకపోతే అన్నం మెతుకులు పడ్డము, పెరుగు పడ్డము, నీళ్ళు పడ్డము అనేది జరుగుతుంది. ఈ డైనింగ్ టేబుల్ అనేది రోజు కడగాల్సి వస్తుందండి. తుడుచునన్న తుడవడం, లేకపోతే కడగనన్న కడగడం చేయాల్సి వస్తుంది. అందుకని నేనేం చేశాను, మీషోలో డైనింగ్ టేబుల్ కవర్ ఒకటి తీసుకున్నా అండి. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇలా కవర్ వేసుకుంటే మనము అన్నం పడినా, కూర పడినా, పెరుగు పడినా, పచ్చళ్ళు పడినా సరే, నీళ్ళు పడినా సరే కవర్ వరకు తీసుకొని కడిగేసుకొని ఒక పది నిమిషాలు ఎండలో ఆరేసుకుంటే మళ్ళీ పొడిగా అయిపోయిద్దండి. మళ్ళీ తీసుకొచ్చుకొని డైనింగ్ టేబుల్ మీద వేసుకోవచ్చు అని చెప్పి నేను మీషోలో ఆర్డర్ ఇచ్చుకున్నానండి. నేను ఈ కలర్ తీసుకున్నా, నాకు ఈ కలర్ బాగా నచ్చింది. చాలా కలర్స్ ఉన్నాయి, కానీ ఇది కొంచెం అన్ని కలర్స్ ఉన్నాయి కదా, లుక్ బాగుండిద్ది అన్నట్టుగా ఈ కలర్ తీసుకున్నా నేను. ఓపెన్ చేయడానికి తణుకులాడుతున్నా నేను, స్టిక్కర్ ఏ పక్క ఉందనేది కనపడలేదు. వైట్ కలర్ దానికి అది ఎటు పక్క ఉంది అనేది అర్థం కాలేదు. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. కలర్ఫుల్గా ఉండాలని చెప్పి నేను ఇలా కలర్ఫుల్గా ఉండేది తీసుకున్నా నేను. చాలా చాలా కలర్స్ ఉన్నాయండి, వెరైటీ వెరైటీ కలర్స్ ఉన్నాయి. కాకపోతే నాకు కలర్ఫుల్గా ఉండాలని చెప్పి ఇలాంటివి తీసుకున్నాను నేను. ఎలా ఉందో కామెంట్ చేయండి. దీని రేటు కూడా చెప్తా నేను, మీరు అడిగితే కామెంట్లో అడగండి, దాని రేట్ ఎంతో చెప్తా. చాలా చీప్ అండి, రేట్ తక్కువగా వచ్చింది, చాలా రేట్ తక్కువగా వచ్చింది. ఇది కాటన్ కాదండి, ఇటు పేపర్ కాదు, అంటే డిష్యూ పేపర్, ప్లాస్టిక్ పేపర్ అన్నమాట. మనము ఈజీగా శుభ్రం చేసుకోవచ్చు మనము. ఈ కలరు ఎలా ఉందో కామెంట్ చేయండి. వైట్, బ్లూ, పింక్, రెడ్ అన్నీ కలిసి ఉంది కదా. నాకైతే నచ్చిందబ్బా, మీకు కూడా నచ్చిందా నచ్చలేదనేది కామెంట్ చేయండి. అలాగే మీకు కావాలనుకుంటే కామెంట్ చేస్తే రేట్ ఎంతో చెప్తా నేను, మీరు కూడా మీషోలో తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ప్రెస్ చేయండి. చాలా బాగుంది కదా. Thank you for watching. Bye bye.